హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారో బాగున్నారో? మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. యాడ గుమ్ముడు ఇదే మేము యూట్యూబ్లోకి అయితే ఫస్ట్ వ్లాగ్ అనమాట. ఇదే చాలా రోజుల తర్వాత అయితే మేము యూట్యూబ్లోకి అయితే వచ్చామాట. మా కొడుకు అయితే నరబా గుమ్ముడు రబా గుమ్ముడు మా కొడుకు అయితే అల్లరి చేస్తాడు, ఇందాక నుంచి ఏడస్తా ఉన్నాడు అనమాట.
వాన్మా దు బొమ్మ, మా బొమ్మ దుడా, బొమ్మ దుడు
ఫస్ట్ అయితే మీకు పరిచయం చేస్తాను. నా పేరు వచ్చేసి యుగంధర్ అనమాట. మా వైఫ్ పేరు వచ్చేసి చంచమ్మ, మా బాబు పేరు వచ్చేసి సోమశేఖర్ అనమాట.
వాన్మా
మేమైతే చాలా రోజుల తర్వాత యూట్యూబ్లోకి అయితే వచ్చామన్నమాట. ఇదే ఫస్ట్ వ్లాగ్ అనమాట. మేము చేసే వర్క్ ఏంటంటే మామూలుగా ఇంటికాడ మేము ఏ వర్క్ అయితే చేస్తామో ఆ వర్క్ అయితే మీకు అయితే వీడియో రూపంలో అయితే చేపిస్తాం, చూపిస్తాం అనమాట.
ఆకైతే ఇంటికాడ చేసుకునే చిన్న చిన్న పనులు,
మేమైతే ఇంటికాడ చేసే చిన్న చిన్న పనులు అయితే అన్నీ ఏమి వీడియోలా
కుకింగ్ కానీ, ఇంటికాడ చేసుకునే పనులు, మనం ఇంటికాడ ఏవైతే వర్క్ అయితే చేసుకుంటున్నామో అవైతే చూపిస్తాము.
ఇంటికాడ వీడియో రూపంలో మా వైఫ్ కుకింగ్ కానీ ఏదైనా మా బాబుని మా బాబు ఏదైనా చిన్న చిన్న చిల్లర పనులు కానీ చూడండి ఎలా కొడుతుంది మా వాడైతే చిన్న చిన్న చిల్లర పనులు అలాంటివన్నీ వీడియోలు అయితే చూపిస్తాం అన్నమాట మేమైతే.
మా బాబుకి సంబంధించినట్టు కూడా చూపిస్తాం. ఎక్కువ కొడతాడు చూడు, ఎట కొడతాడు. ఏ
ఇంకేముంది, మేము ఏదైనా వర్క్ చేసినప్పుడు అంటే బయట వర్క్ పోయినప్పుడు కానీ మామూలు మేము చేసే కూలి వర్కే అనమాట. కూలి పని చేస్తాం. ఆ పనులు కూడా మేము అయితే వీడియో రూపంలో అయితే చూపిస్తాం అన్నమాట మేమైతే.
చూడు విషయాలు వచ్చేస్తాయి.
చూడండి మేమైతే కైల్లోకి అయితే వచ్చామంట. ఫస్ట్ మా నాన్నలు పనికి వచ్చారనమాట ఈరోజు. మా నాన్నలు కూడా అయితే వచ్చామంట వచ్చాము ఈరోజు అయితే. వాళ్ళు కూడా వచ్చి ఈరోజు వీడియో తీద్దామనేసి. చూడండి ఒకసారి చూడండి మా విలేజ్ చుట్టుపక్కల అయితే ఎలా ఉందో.
చుట్టుపక్కల చూడండి ఎలాగ
అంటే ఇప్పుడైతే పొలాల్లో జీలకైతే చల్లారనమాట. ఇప్పుడైతే చూడండి ఎలా ఉందో.
వర్షాలు ఇప్పుడిప్పుడే పడుతున్నాయి కదా,
ఇంకా వర్షాలు స్టార్ట్ కాదు, ఇప్పుడే పడుతున్నాయి వర్షాలు.
ఇప్పుడే పడుతున్నాయి.
వర్షాలు అయితే ఇప్పుడే పడుతున్నాయి అనమాట మాకైతే. చూడండి ఎలా ఉందో చుట్టూ పొలాలే అనమాట.
నడిపించాలంట
సో చూడండి ఎలా ఉందో ఫ్రెండ్స్. మా వైఫ్ అయితే చాలా రోజుల తర్వాత యూట్యూబ్లోకి వచ్చాం కాబట్టి మాట్లాడలేకపోతుంది అనమాట. ఎలా మాట్లాడాలి ఏందనేసి మాట్లాడలేకపోతుందన్నమాట. మాట్లాడాలంటే తడబడుతుంది అనమాట చాలా రోజులు కాబట్టి, కొత్త కాబట్టి అందువల్ల అనేసి తడబడుతుంది అనమాట వాయిస్ అయితే మాట్లాడేదానికి కూడా.
కొత్త కాబట్టి, చాలా రోజులు అయిపోయింది కదా, అందుకనేసి
ఏం లేదు అమ్మ, మా వైఫ్ చేసే వర్క్ అనమాట, ఇంటికాడ చేసే వర్క్ అయితే చూపించాలనేసి మాట్లాడాలనేసి, ఇంకేం లేదు. సరే ఇంకేమైనా మేము మాట్లాడ
మీరు కొంచెం సపోర్ట్ చేస్తారనేసి మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను.
మీకు కొంచెం సపోర్ట్ ఉంటే మేమైతే మంచి మంచి వీడియోలు తీయడానికి అయితే
మీ సపోర్ట్ మాకు ఎల్లప్పుడైతే ఉంటే మేము ముందుకు పోతాం అన్నమాట.
అది అది ఫ్రెండ్స్ మేము చెప్పాల్సినది. ఇంకేమన్నా చెప్పి చెప్పాల్సిన ఇంకేం వాన వస్తుంది కదా, మబ్బులు అయితే మూసుకొని వాన వచ్చి పడే మార్గాలు అయితే ఉన్నాయన్నమాట.
మబ్బులు అయితే పూసుకుంటాం.
మా అబ్బాయి డ్యాన్స్ చేస్తాడు, సో చూపిస్తా మా పిల్లడు డ్యాన్స్ చేస్తాడు అనేది. మా బాబాయ్ చూడండి ఎలా ఉన్నాడు గమ్మున కూర్చొని. చాలా రోజు చాలా రోజుల తర్వాత అయితే తీసుకొచ్చాను కైలేక మా బాబుని. చూడండి డ్యాన్స్ చేస్తున్నాడు. దై సోమో సోమో ఇటు చూడా, బొట్టు చూడండి, పెట్టుకున్న బొట్టు అయితే తుడిచేస్తాను అనమాట మా వాడు.
కొట్టు ఎలా పెట్టు
రై రై కైలు ఇచ్చేసి ఎత్తుకో ఎత్తుకో చూడా సోమా సోమా ఇటు చూడా, దాయ్ దాయ్ చూడా
కొనుక్కోకూడదు నన్ను అలాగా కసు నన్ను నూకు పడుతుందా? అదుడుడా దు బొమ్మ ఇప్పుడు కూర్చోట్లేదు.
నైట్ అయితే బర్త్డే అయితే బాబుకి అయితే చేసాము. ఇదే ఫస్ట్ బర్త్డే. కానీ వీడియో అయితే తీయలేకపోయినాము. చాలా కానీ తీయాలనుకున్నాం కానీ తీయలేకపోయినాము.
ఫ్రెండ్స్ ఇదే ఇదే ఫ్రెండ్స్ వీడియో అనేది. చినుకులు అయితే స్టార్ట్ అయినప్పుడు సన్న చినుకైతే వస్తుంది, నల్లగా మబ్బులు అయితే మూసుకునేస్తున్నాయి. వీడియో అయితే తీద్దామని చినుకులు అయితే స్టార్ట్ అయిపోయినాయన్నమాట. ఇంకేముంది ఫ్రెండ్స్, మంచి మంచి వీడియోలు అయితే మీకు అయితే తీస్తాం. రేపు నుంచి అయితే వీడియోలు అయితే కంటిన్యూగా అయితే తీస్తాం అనమాట.
బండి
మీరు సపోర్ట్ చేస్తారనేసి మనస్ఫూర్తిగా కోరుకున్నాం.
ఓ బండి
ఇదే ఫ్రెండ్స్ వ్లాగ్ అనేది.
బండి అయితే
ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూసే వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay bye, next bye next video అయితే కలుద్దాం.
next వీడియోలో కలుద్దాం. బాయ్ బాయ్ చెప్పనన్నా బాయ్.
బాయ్.